హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టమాటా పచ్చడి మనకు రెండు మూడు నెలలైనా నిల్వ ఉంటుంది. అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు చేసుకున్నామనుకో మనం ఎన్ని రోజులైనా అంటే ఒక రెండు మూడు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే రెండు కిలోల టమాటాలు తీసుకున్నాను. బాగా శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడాయిలో వేసేసానండి. కడాయిలో వేసి ఒక సగం కప్పు సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ వేసి బాగా కలుపుతున్నాను అనమాట. కలిపేసి మూత పెట్టేయాలి ఒక ఐదు నిమిషాలు. మనం మీడియం సిమ్లో పెట్టి మూత పెట్టేసినామనుకో ఆ సాల్ట్ పట్టుకొని బాగా కొంచెం వాటర్ వచ్చేస్తుంది చూడండి. ఇలా తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టాలన్నమాట. ఇలా మరి కొంచెం వాటర్ ఇమిరి ఇమిరిపోతుంది. ఇంకొకసారి బాగా కలిపేయాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఆ వాటర్ తగ్గిపోయే కొద్దీ మాడిపోతుందనమాట. టమాటాలు బాగా పండినవి తీసుకుంటేనే మనకు చట్నీ బాగా టేస్ట్గా ఉంటుంది, లేదైతే లేదంటే టేస్ట్గా ఉండదు. టమాటాలు మధ్యలో కొంచెం గట్టిగా వస్తాయి కదా, అవి కూడా కట్ చేయాలండి, లేదంటే బాగుండదు టేస్ట్. టమాటాలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర అయిన తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోవాలి. చూడండి బాగా దగ్గరకు అయింది కదా, సగం వాటర్ అంతా ఇమిరిపోయింది. ఇంకా కొద్దిసేపు రెండు నిమిషాలు అలాగే మగ్గబెట్టాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలపాలన్నమాట. పసుపు వేసిన తర్వాత మనకు ఎంత కావాలో అంత వేసుకోండి. పసుపు అయితే ఎక్కువ వేయనవసరం లేదు. కారము కారం అయితే ఒక ఐదు స్పూన్లు వేసాను, అంటే ముక్కాలు కప్పు వేసానండి. ఇందాక చూపించిన కప్పు చూపించా కదా, దాంతో ముక్కాలు కప్పు వేసాను అనమాట కారము. కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక ముక్కాలు కప్పు వరకు వేసాను. చింతపండు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనమాట చింతపండు వేసాను. చింతపండు కూడా వేసేసి బాగా కలపాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలండి బాగా మగ్గపెట్టాలన్నమాట. మనకి ఎంత బాగా మగ్గపెడితే అన్ని రోజులు నిల్వ ఉంటుంది. చాలా ఎక్కువ చేసుకునేదాళ్ళైతే ఇంకా మనకి ఇంకా బాగా మగ్గబెట్టుకోండి. అంటే ఒక ఐదు కేజీలు అలా చేసుకునేటట్లయితే ఇంకా బాగా మగ్గబెట్టండి. ఒక చూడండి రెండు నిమిష ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టాలన్నమాట. చల్లారబెట్టినాకనే మిక్సీ పట్టాలి, వేడి వేడిది మిక్సీ పట్టకూడదు. అంత లోపల మనము ఎల్లిపాయలు ఒక రెండు గడ్డలు ఒలిచి పెట్టుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము. ఒక రెండు మూడు ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ఎన్నన్నా వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు ఎల్లిపాయలు వేసాను అనమాట. అంత లోపల చల్లారే లోపల ఆయిల్ పెట్టేసి పోపు గింజలు కరివేపాకు వేసి ఒక స్పూను మెంతి పొడి కూడా వేయండి. ఆయిల్ కొంచెం హీట్ తగ్గినాక ఒక స్పూను మెంతి పొడి వేయండి. ఎందుకంటే మెంతి పొడి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక స్పూనే వేసాను నేను మెంతి పొడి. తర్వాత ఇప్పుడు టమాటా చల్లబడింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. అంతే అండి, ఒక రౌండ్ రెండు రౌండ్లు తిప్పితే అయిపోయా, మెత్తగా అయిపోతుంది టమాటా పచ్చడి. ఇంకా ఒక గిన్నెలోకి తీసుకొని మనం కచ్చా పచ్చాగా పట్టిన అల్లం ఉంటుంది, అదే వెల్లుల్లి ఉంది కదా, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని ఆ తర్వాత చల్లారి ఉంటుంది కదా, అప్పుడు ఆ తిరువాతను దీంట్లో వేసేసుకోవాలండి. తిరువాత కూడా చల్లారి ఉండాలి. పోపు అంటారు, తిరువాత అంటారు కదా, అది కూడా చల్లారిన తర్వాతనే వేయాలి. వేడివేడిగా మాత్రం వేయకూడదు, నిల్వ ఉండదనమాట. చూడండి, చల్లారిన తర్వాత ఇలా వేసేసుకొని మొత్తం కలిపేయాలి. మొత్తం మిక్స్ చేస్తే రెడీ అయిపోతుందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ. అన్నంలోకి అయితే ఉత్తదే తినేస్తారు, అన్నము టమాటా పచ్చడి అంత బాగుంటుంది. దోశ, చ చపాతి, ఉప్మా ఏమిట్లోకైనా తినచ్చు, కానీ అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా టమాటా పచ్చడి ఇలా చేయకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టమాటా పచ్చడి అయితే మాత్రం. ఈ